ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రాసిచ్చుంటే కలిగండి నేను మాట్లాడతానేవ్వెవరండి నువ్వెవరు తీసుకున్నావు ఎందుకు పారిపత్రం పట్టుకెళ్ళావు దగ్గర అదే సంజయ్ చెప్పాను హాస్టల్

ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే వాళ్ళు మా క్రికెట్స్ ఎవరిచ్చారు అనేది ముందుగా అక్క ద్వారా ఆమె మెడికల్ లీవ్లో ఉంది కాబట్టి వాళ్ళ స్టాఫ్ ద్వారా నన్ను తీసుకోవాలని చెప్పాను తీసుకోపోయినా సంతకాలు పెట్టింది రేపు ఆడిట్టు సంతకాలు పెట్టిన తర్వాత వాళ్ళని నేను తీసుకొచ్చి అక్కడ పెట్టినా మీరు ఏం పని చేస్తారు సార్ నేను టీచర్ ఇక్కడ గుజరాంపల్లి హార్జి అన్న మాకు నాకు బందు పెట్టే అక్క మాత్రమే ఆమెకు విషయం ఉంది కాబట్టి మెడికల్ లో ఉంది కాబట్టి ఏం లీవ్ లో ఉంది కాబట్టి నేను వాటికి సంబంధించిన సంతకాల కోసం తీసుకుపోయినా తీసుకొచ్చి పెట్టాను చాలా సంబంధం లేని రికార్డులో మీకు తీసుకుంటారు అనమాట నాకు అక్కకు మెడికల్లో ఉంది కాబట్టి మెడికల్లో బంధువులందరూ డ్యూటీ చేస్తారు అనమాట నేను తీసుకుపోయింది రికార్డ్స్ మాత్రమే అవును సార్ అటెండర్ ఉంటుంది కదా వాళ్ళు తీసుకుపోతారు కదా రికార్డ్స్ అవి తీసుకోకపోవాల్సిన అవసరం లేదు ఇంటికి కూడా ఆఫీస్ కి పోతే ఎందుకు పోతాయి చెప్పండి ఎట్లా మాట్లాడుకున్నాం ఎట్లా మాట్లాడుకున్నాం సార్ ఏ రకంగా మీరు అంటున్నారు కదా హాలో రికార్డులు ఎందుకు వచ్చింది మీ చేతికి ఎందుకు వచ్చారు సార్ చెప్పండి మీరు వాయిస్ ఇవ్వండి రికార్డ్స్ ఎట్లా తీసుకున్నారు ఏ రకంగా తీసుకున్నారు తీసుకున్నారో వాయిస్ ఇవ్వండి రికార్డ్స్ ఇవ్వలే అని కూడా చెప్పండి తప్పలేదు రికార్డ్స్ నేను తీసుకోలేనని కూడా చెప్పండి దాని లేదు ఇట్లా ఏదో కాదు మేడం విజయ్ గారు వాళ్ళు మాట్లాడదాం స్కూల్ రికార్డ్స్ స్కూల్ ఉంటాయి కానీ బయట ఉంటాయి స్కూల్ రికార్డ్స్ ఏంటంటే తప్పుడు ఏడుంటాయి చెప్పు స్కూల్ రికార్డ్స్ స్కూల్ ఉంటాయా బయట ఉంటాయా కూరగాయలు అమ్మడానికి